లో హైదరాబాద్ లో కురిసిన వర్షానికి సంబంధించిన న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. వర్షం కారణంగా రోడ్లపై నీరు నిలిచిపోయింది. నగరంలో పలు చోట్ల ట్రాఫిక్ జామ్ అయింది. అయితే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నెమ్మది నెమ్మదిగా ట్రాఫిక్ కదులుతోంది. గంటల తరబడి రోడ్ల మీదే ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. Masab Tank, Lakdi Kapul, Hitech City, మరోవైపు గచ్చిబౌలి, మాదాపూర్ ఏరియాలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. రైట్, హైదరాబాద్ లో ట్రాఫిక్ సిచ్యువేషన్ ని చూస్తున్నాము. హైదరాబాద్ లో పలు ప్రాంతాల్లో భారీగా వర్షం కురిసింది. సో వర్షం కారణంగా రోడ్లపై నీరు నిలిచిపోయింది. దీంతో నగరంలో పలు చోట్ల ట్రాఫిక్ జామ్ అయింది. ట్రాఫిక్ జామ్ కి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చాలా నెమ్మదిగా ట్రాఫిక్ కదులుతూ వచ్చింది. గంటల తరబడి రోడ్ల మీదే ఉండాల్సిన పరిస్థితి. Masab Tank, Lakdi Kapul, Hitech City, Gachibowli, Madhapur ఏరియాలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది.